ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా గురువార శుభాకాంక్షలు. బాబాగారు పూజ చేసుకొని అందరూ కూడా సాయి అనుగ్రహాన్ని పొందారు అని అనుకుంటున్నాను. ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఈరోజు చూడగానే ఈ విభూతిని ఒక్కసారి తాకి చూడు, నీ మనసుకు ప్రశాంతంగా ఉండేటటువంటి కొన్ని మంచి మాటలను చెబుతారని బాబాగారు అంటున్నారు. ఈరోజు బాబాగారు విభూతిని స్మరించుకొని బాబా మాటలను వినమన్నారు కాబట్టి విభూది గురించి రెండు మాటలను తప్పకుండా తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మొదటిసారి ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పరమ పవిత్రమైనటువంటి బాబా విభూది పరమ విచిత్రమైనటువంటి లీలలను ఎన్నో చేస్తూ ఉంటుంది. సాయినాథుని యొక్క ఊదిని స్మరించుకొని మనం కనుక సేవిస్తే ఎన్నో మహత్యాలను చూడగలుగుతాం. సమర్థ సద్గురువైనటువంటి సాయినాథుని యొక్క దివ్య ఊదిని ఆయన చేసేటటువంటి మహిమలను ఎన్నో సాయి సచ్చరిత్ర ద్వారా తెలుసుకునే ఉంటాం. మరణించిన వారిని సైతం బ్రతికించినటువంటి అపూర్వమైనటువంటి కథలు కూడా సచ్చరిత్రలో బోలెడన్ని ఉన్నాయి. భక్తులు ఎదుర్కొనేటటువంటి కష్టనష్టాలు కావచ్చు, దుఃఖాలు కావచ్చు, లేదంటే అపాయాలు కావచ్చు, నివారణే లేనటువంటి సాధ్యం కానటువంటి రోగాలను ఎన్నిటినో బాబాగారి యొక్క ఊది ద్వారా నయం చేశాయి. బాబా యొక్క ఊది సంజీవని ఔషధం కంటే కూడా గొప్పది, అలాగే పనిచేస్తుంది కూడాను. అంతేకాకుండా ఈ సృష్టిలో మనకు కనిపించేటటువంటి వస్తువులన్నీ కూడా అనిత్యాలని చెప్పి, ఈ శరీరం మరణించిన తర్వాత బూడిద అవుతుందని చెప్పి ఒక్క ఆ భగవంతుడు మాత్రమే నిత్యము అనేటటువంటి సత్యం బాబా యొక్క ఊది మనకు తెలియజేస్తుంది. ఈ విధంగా బాబా ఊది భౌతికంగానే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా మనపై చక్కగా పనిచేస్తుందండి. బాబాగారి ఊదిని సేవించేటప్పుడు మనస్ఫూర్తిగా బాబాను ప్రార్థించుకొని కొంత నుదుటిపైన మరికొంత మంచినీటిలో కలిపి సేవిస్తే కనుక ఎన్నో మంచి మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే కలిగాయి కూడాను. మన సాయి భక్తులందరికీ కూడా అది తెలిసినటువంటి విషయమే. అయితే ఏ విశ్వాసం లేకుండా సేవిస్తే మాత్రం ఎలాంటి ప్రయోజనం ఉండదండి. సాయి భక్తులకు బాబా యొక్క ఊది ఒక గొప్ప వరప్రసాదమనే చెప్పచ్చు. ఇప్పటికీ కూడా ఎన్నో లక్షలాది మంది సాయి భక్తులు అచంచలమైనటువంటి భక్తితో సాయిబాబా వారి యొక్క ఊదిని సేవించుకొని ఎన్నో మంచి చక్కని ఫలితాలను కూడా పొందుతూ ఉన్నాం. మనకు సాయి ఊది మృత సంజీవని, సాయి పాదాలు శరణ్యం, సాయి నామమే వేద మంత్రాలు, సాయి సచ్చరిత్ర పారాయణమే సర్వ పాపాలకు కూడా నిష్కృతి. మనకు అంతటి చక్కటి వరాన్ని బాబాగారు మన ముందే ఉంచారు. కాబట్టి ప్రతిరోజు కూడా ఎప్పుడూ మర్చిపోకుండా బాబాగారి విభూతిని పెట్టుకోమని చెప్పి బాబాగారు ఈరోజు ఈ విభూతిని తాకమని చెప్పి మనకు మరొక్కసారి తెలియజేయబోతున్నారు.
నువ్వు పడుతున్నటువంటి కష్టం గురించి కానీ, సమస్యల గురించి కానీ ఇతరులు ఎవరి దగ్గరైనా కానీ దాచవచ్చేమో కానీ నీ సాయి నుండి మాత్రం ఎప్పుడూ దాచలేవు. ఎందుకంటే నేను నీ హృదయంలో కూర్చొని ఉన్నాను కాబట్టి నువ్వు ఏడ్చినప్పుడు నేను కూడా లోపల ఏడుస్తున్నాను. నా బిడ్డలు మీరు బాధపడుతూ ఉంటే నేను మాత్రం చూస్తూ ఉంటానా చెప్పండి? నీ లక్ష్యం చాలా గొప్పది, అలాగే మంచిది కూడాను. అతి త్వరలోనే నీవు కోరుకున్నది నీ ముందర ఉంటుంది. సమయం కూడా నీకు చాలా అనుకూలంగా మారుతుంది. నీ లక్ష్యాన్ని ఎవ్వరూ కూడా ఆటంకపరచలేరు. సర్వసాధారణంగా మనందరికీ కూడా ఇతరుల గురించి కుతూహలం ఎక్కువగా ఉంటుంది. తోటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎంత సంపాదిస్తున్నారు, ఎలా జీవిస్తున్నారు లాంటి అనేకమైనటువంటి అనవసరమైనటువంటి విషయాల మీద దృష్టి పెడుతూ ఉంటాం. ఆ అంశాలలో ఆ అంశాలలో ఉన్నటువంటి కుతూహలం నిజంగా అవసరమైనటువంటి విషయాలు అసలు మనకి ఎప్పుడూ ఉండదు. ముఖ్యంగా మన గురించి మనం తెలుసుకోవాలి అని అనుకుంటే అసలు ఎప్పటికీ తెలుసుకోలేం. ఎందుకంటే ఆధ్యాత్మికంగా ఎదిగి ఔన్నత్యం సంపాదించుకోలేం. సాయిబాబా వారు ఇతరుల విషయాలు తెలుసుకోవాలనేటటువంటి ఈ రకమైనటువంటి వైఖరిని పూర్తిగా ఖండించేశారు. ఎవరికి వారు నేనెవర్ని, అసలు నేను ఈ లోకంలో ఎందుకు వచ్చాను, ఏం చెయ్యాలి, ఏం చేస్తే మన జీవితం సార్థకమవుతుంది అని చెప్పి ఆలోచించుకొని ఎప్పటికప్పుడు మన నడవడిక తీర్చిదిద్దుకుంటూ గొప్పగా ఆదర్శప్రాయంగా జీవించాలి అని చెప్పి బాబావారు సామాన్యుల్లా జీవించి అసామాన్యమైనటువంటి గుణాలను మనకు చాలా ఎన్నో చక్కగా ప్రబోధించారు. అది వినడానికి చూడటానికి ఎంతో మామూలుగా కనిపిస్తుందేమో కానీ అందులో ఎంతో లోతైనటువంటి భావాలు ఉన్నాయండి. మన గురించి మనం ఆలోచించడం మొదలు పెట్టుకుంటే మన ముందున్నటువంటి మన కర్తవ్యం ఏమిటి అనేది మనకు తెలుస్తుంది. తోటి వారికి సంబంధించినటువంటి కొన్ని అనవసరమైనటువంటి ఆసక్తి విషయాల గురించి కూడా మనకు ఆ ఆసక్తి తగ్గిపోతుంది. అన్నింటినీ మించి నేను నా అనేటటువంటి స్వార్థ చింతన, అహంభావం తగ్గిపోతాయి. బాబాగారు ఇంకొక విషయం కూడా చెప్పారు. తనను వెతుకుతూ భక్తులు ఎక్కడికి పోనవసరం లేదు. తాను ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సకల జీవజాలాల్లోనూ వస్తువుల్లోనూ అన్నిట్లోనూ నేనున్నాను అని చెప్పి ఆయన నిరూపించాడు. ప్రతి జీవిలోనూ చైతన్యం ఉంటుందని, ఆ చైతన్యమే నేనని చెప్పి బాబాగారు మనల్ని గుర్తించమని చెప్పారు. బాబా కోసం అన్వేషణ మానుకొని మనం ఏం చేసినా కూడా అది బాబాకు తెలుస్తుంది అని చెప్పి తప్పకుండా తెలుసుకోవాలని చెప్పి చెప్పారు. తోటి వారిని ఏదో ఒక విధంగా బాధ పెడుతూ హింసిస్తూ భగవంతునికి కనుక పూజలు చేస్తే అది ఫలితం ఉండదని చెప్పి మంచి పనులు చేయడం ద్వారానే బాబా గారికి దగ్గర అవ్వాలని చెప్పి హితబోధ చేశారు. మానవ సేవే మాధవ సేవ అని చెప్పి మనకు ఎన్నోసార్లు గుర్తు చేస్తూ ఉంటాడు. తోటి వారిని విసిగించేవారు, బాధించేవారు అలా పాపపు రాసులను పెంచుకుంటారే తప్ప వారికి ఎలాంటి ఫలితమూ ఉండదు. ఆ ఫలితాన్ని అనుభవించక తప్పదు.
మనం కష్టపడి అయినా సరే ఇతరులకు మేలు చేస్తే మన జీవితాన్ని మనం సార్థకం చేసుకునే వాళ్ళం అవుతాం. అలాగే మనకున్నటువంటి కొన్ని అనవసరమైనటువంటి విషయాలను మన మనసులోకి కానీ ఆలోచనల్లో కానీ తెచ్చుకోకుండా మన లక్ష్యం ఏమిటి, ముందు మనం చేయవలసినటువంటి కర్తవ్యం ఏమిటి అని ఆలోచించుకొని అది తప్ప ఒప్ప అని ఎక్కువగా ఆలోచించుకుంటూ మనకు నచ్చింది అంటే మన మనసుకు అనిపిస్తుందండి. ఏదైనా కానీ ఒక పని చేయాలి అనుకున్నప్పుడు అది తప్ప ఒప్ప అనేది ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరికి కూడా వారి వారి మనసుకు తోస్తుంది. అలా మనకు మంచి అనిపించినప్పుడు ఎవరో ఏదో అంటారని, లేదంటే మనల్ని చూసి గేలీ చేస్తారని చెప్పి ఇలాంటివి ఏమీ కూడా అనుకోకుండా మన లక్ష్యాన్ని మనం తప్పకుండా చేరుకునేందుకు మధ్య మధ్యలో ఎన్నో ముళ్ళు, ఎన్నెన్నో ఇంకా రాళ్ళు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నిటినీ కూడా చూసుకుంటూ జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ వాటిని దాటుకుంటూ ముందుకెళ్ళిపోవాలి తప్ప అవి ఉన్నాయని చెప్పి వాటిని చూసి భయపడిపోయి అక్కడే ఆగిపోయామనుకోండి, మనకు వచ్చేటటువంటి చిన్నపాటి అంటే చిన్న చిన్న సమస్యలను కూడా మనం ఎదుర్కోలేక అక్కడే మిగిలిపోతాం. అప్పుడు భగవంతుని యొక్క సహకారం మనకు ఎదురుగా ఉన్నప్పటికీ కూడా దానిని తెలుసుకోలేక అయోమయంలో చిక్కుకుపోతాం. కాబట్టి మన ప్రయత్నం మనం ఏదైనా కానీ చేస్తూ ముందుకు పోతుంటే తప్పకుండా ఆయన కూడా అడుగడుగునా మనకు చేతిని అందిస్తూ ఉంటాడు, మనల్ని ముందుకు తీసుకుపోతూ ఉంటాడు. కాబట్టే బాబాగారు మనకు చెప్తున్నారు, నీవు నడిచేటటువంటి దారి అంత సులువు కాదు. నీకు ఎన్నోసార్లు పరీక్షలు వస్తూ ఉంటాయి, ఎన్నో కష్టాలు నీ ముందు ఉంటాయి. కానీ అవన్నీ కూడా కేవలం ఒక భ్రాంతి, మాయ. నేనే నీ గురువునని చెప్పి నిన్ను గట్టిగా నేను పట్టుకొని ఉన్నాను అని చెప్పి నీవు ఎప్పుడైతే గుర్తించుకుంటావో నేను నీకు తప్పకుండా మార్గనిర్దేశం చేస్తాను, అలాగే ఆ మార్గాన్ని విజయవంతంగా దాటేలా చేస్తాను అని చెప్పి బాబాగారు అంటున్నారు. తప్పకుండా మనం ఏదైతే ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నామో ఆ లక్ష్యాన్ని ఆయన తప్పకుండా చేరేటటువంటి మార్గాన్ని మనకు చూపిస్తారు అని ఈరోజు బాబాగారు సందేశంలో తెలియజేస్తున్నారు. అందుకు తగినటువంటి శ్రమను, అలాగే అందుకు కావలసినటువంటి కొంత ప్రయత్నాలను మనవంతుగా మనం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు ఆయన యొక్క సహకారం కూడా మనకు పుష్కలంగా లభిస్తుంది. ఈరోజు సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. రేపటి సందేశంలో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.